Let's turn to Jeremiah, 4th chapter,
యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయం చూద్దాము.
first verse.
మొదటి వచనము.
If thou wilt return, O Israel, return unto me, put away thine abominations out of my sight.
ఇశ్రాయేలు, నీవు తిరిగి రానుద్దేశించిన ఎడల నా యొద్దకే రావలెను. నీవు ఇటు అటు తిరుగుట మాని నీ హేయక్రియలను నా సన్నిధి నుండి తొలగించి.
Abominations.
హేయక్రియలు,
You are full of abominations.
నీవు ఈ యొక్క హేయక్రియల చేత నింపబడి ఉన్నావు.
And God is now commanding you, if you want to return, return unto me.
కానీ ఈ సమయంలో దేవుడు నీకు ఆజ్ఞాపిస్తున్నాడు, నువ్వు తిరిగి రానుద్దేశించిన ఎడల నా యొద్దకే రా అని.
After knowing Christ,
క్రీస్తును ఎరిగిన తర్వాత,
after undergoing in the waters of baptism,
ఆ యొక్క బాప్తిస్మంలో నువ్వు పాలు పొందిన తర్వాత,
you have went astray and gone far away.
నీవు కేవలం దారి తొలగి దూరమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నావు.
You went far, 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 far away.
ఎంతో దూరం అయ్యావు దేవునికి.
But God is commanding you now.
కానీ దేవుడు ఈ సమయంలో నిన్ను ఆజ్ఞాపిస్తున్నాడు, తిరిగి రా అని, వెనకకి తిరిగి రా అని.
Return. Return. If you want to return,
నీవు గనక తిరిగి రా అని ఉద్దేశించిన ఎడల ఇటు అటు తిరగకు,
don't go this way and that way. You have to return to me only.
నీవు నా యొద్దకే తిరిగి రావాలి.
Jesus says, come unto me.
యేసుక్రీస్తు చెప్తున్నారు, నా యొద్దకు రండి అని.
Really come unto Him.
నిజంగానే ఆయన యొద్దకు రా.
You are going after somebody.
నీవు మరి ఎవరినో వెంబడిస్తూ వారి వెనకాల వెళ్తున్నావు.
You say you are loving somebody.
నీవు ఎవరిని ప్రేమిస్తున్నాను అంటున్నావు.
You are loving the devil.
నీవు కేవలం సాతాను ప్రేమిస్తున్నావు, ఈ లోకాన్ని ప్రేమిస్తున్నావు,
You are loving the world. You are loving the pleasures of this world.
ఈ యొక్క లోక సంబంధమైనటువంటి సుఖాలను ప్రేమిస్తున్నావు, యేసును ద్వేషిస్తున్నావు.
You are hating Jesus. But still, God has given you life.
అయినప్పటికీ కూడా దేవుడు నీకు జీవంనిచ్చాడు.
You are hearing the word of God in the meetings.
మీరు కూటములో వాక్యం విన్నారు.
But what did you do with the word?
ఆ విన్న వాక్యంతో మీరేం చేయగలిగారు?
The word says, sanctify yourself.
దేవుని వాక్యం సెలవిస్తుంది, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనండి అని.
Put away the abominations.
ఆ యొక్క హేయ క్రియలు అన్నిటి నుంచి కూడా మిమ్మల్ని మీరు మీ పాపములను ఒప్పుకోమని.
Confess your sins. You hear the word of God in the meetings,
మీరు కూటములో దేవుని వాక్యం విన్నారు,
but still you are becoming stubborn.
అయినప్పటికీ మీరు ఇంకా మొండివారిగానే ఉన్నారు.
You are a stubborn woman.
నీ ఒక మొండిదానవు,
You are a stubborn girl.
నీ ఒక మొండిదానమైన అమ్మాయివి.
You're kicking the word of God.
దేవుని వాక్యాన్ని నువ్వు ఎంతగానో త్రోసేస్తున్నావు.
You have a stony heart.
నీకు రాతి వంటి హృదయం ఉన్నది.
You are not allowing the Holy Spirit to deal with you.
పరిశుద్ధాత్ముడు నీలో కార్యం చేయలేకున్నా నువ్వు ఆయనకు అనుమతించడం లేదు.
Some of you, even when the word of God is given unto you,
మీలో కొందరికి దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలిసినప్పటికీ,
Still you are allowing the devil to come into your heart.
అయినప్పటికీ కూడా మీరు దురాత్మనే మీ హృదయంలోనికి రావడానికి అనుమతిస్తున్నారు.
You don't want to live adultery.
మీరు వ్యభిచార పాపంను విడిచిపెట్టాలను
How long you want to be an adulterer in the sight of God?
ఎంతకాలము దేవుని దృష్టిలో నువ్వు ఇంకా వ్యభిచారిగానే కొనసాగుతావు?
There is no fear of God in you.
నీలో దేవుని భయం ఎంత మాత్రం లేదు.
You are still allowing the devil to touch you.
సాతానికే ఇంకా కూడా నువ్వు ముట్టడానికి అవకాశం ఇస్తూ ఉన్నావు.
You are allowing the devil to come into your heart.
సాతాను నీ హృదయంలోనికి రావడానికి అనుమతిస్తున్నావు.
And the devil is hardening your heart.
సాతాను నీ హృదయాన్ని ఎంతగానో కఠినపరుస్తూ ఉన్నాడు.
One side you are telling God, God, please, please forgive me.
ఓవైపు చూస్తే దేవా దేవా నన్ను క్షమించండి అని అడుగుతున్నావు.
Other side you are allowing the devil to come in and you are opening the door to the devil.
మరోవైపు చూస్తే సాతాను ఆహ్వానిస్తూ వాడికి నువ్వు ద్వారాలు తెరుస్తున్నావు.
You are still playing with the devil.
ఇంకా కూడా నువ్వు సాతానుతో ఆటలాడుతున్నావు, నీవు పాపంతో ఆటలాడుతున్నావు.
You are playing with sin. There is no fear of God in you.
దేవుని భయం నీలో ఎంత మాత్రం లేదు.
You don't have the fear of God.
దేవుని యందు భయం నీకేమాత్రం లేదు.
You don't want God to deal with you.
దేవుడు నిన్ను సంప్రదించులాగున నీకు ఇష్టత లేదు.
How long you want to harden your heart?
ఎంతకాలము నువ్వు ఈ రీతిగా నీ హృదయాన్ని కఠినపరుచుకుంటావు?
He will reject you
ఆయన నిన్ను తృణీకరిస్తాడు, నిరాకరిస్తాడు.
because you are rejecting now.
ఎందుకంటే నువ్వు ఈ సమయంలో ఆయన నిరాకరిస్తున్నావు కాబట్టి, నువ్వు దేవుని వాక్యాన్ని నిరాకరిస్తున్నావు కాబట్టి.
You are rejecting the word of God. God wants to make you holy, but you are loving sin.
దేవుడు నిన్ను పరిశుద్ధపరచాలనుకుంటున్నాడు, కానీ నీవు మాత్రం పాపాన్ని ప్రేమిస్తూ అపవిత్రతను ప్రేమిస్తున్నావు.
You are loving uncleanness.
నీవు అపవిత్రతను ప్రేమిస్తున్నావు.
You don't want God to give you holiness in your heart.
దేవుడు నీ హృదయంలో పరిశుద్ధతనివ్వాలి అనే కోరిక లేదు.
He is a holy God.
ఆయన పరిశుద్ధుడైన దేవుడు.
He wants you to be holy.
ఆయన పరిశుద్ధుడిగా మీరు ఉండాలని కోరుతున్నారు.
When somebody comes into your house
ఎవరైనా మీ ఇంటికి వచ్చినప్పుడు ఒక అపవిత్రతతో వారు వస్తే, ఒక వ్యభిచారమైనటువంటి ఆత్మతో వారు ఉండి వస్తే, నీవు వారికి ద్వారాలు తెరుస్తావు.
with uncleanness, with adulterous spirit, you are opening the doors, allowing him to come
వారిని రావడానికి నువ్వు అనుమతిస్తున్నావు.
and talking to him.
నువ్వు అతనితో మాట్లాడుతున్నావు.
You are rejecting the word of God.
దేవుని వాక్యాన్ని నిరాకరిస్తున్నావు.
You don't have meekness.
నీలో సాత్వికం ఎంత మాత్రం లేదు.
You don't have humility.
నీకు తగ్గింపు ఎంత మాత్రం లేదు.
Still you want the dealings of the devil only.
ఇంకా కూడా నీవు కేవలము ఆ సాతానుకు బిడ్డగా ఉన్నావు.
How long you want to harden your heart?
ఎంతకాలము నీ హృదయాన్ని కఠినపరచుకోవాలని కోరుతున్నావు.
Now God is commanding you, return.
ఈ సమయంలో దేవుడు నిన్ను ఆజ్ఞాపిస్తున్నాడు, తిరిగి రా.
If you want to return, return unto me.
రానుద్దేశించిన ఎడల నువ్వు నా యొద్దకి రా.